మీరు transgender మారతాను అని చెప్పినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ I mean encourage చేశారా? లేకపోతే వద్దు అనేసి <smacks lips> stop చేశారా అక్కడికి?
మా మమ్మీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలే.
<clears throat>
First నా స్టడీ కంప్లీట్ చేయమని చెప్పారు. నేనే ఆపరేషన్ అయిపోతే అప్పుడు స్టడీ కంప్లీట్ చేస్తానన్నా. సో, ముందైతే స్టడీ కంప్లీట్ చెయ్యని చెప్పారు. నా నేను స్టడీ చేయను. ముందు ఆపరేషన్ అయిపోయిన తర్వాత చేస్తానని చెప్పాను. సో, అంతలోపే వద్దు నువ్వు ఇట్టానే ఉండు, నువ్వు ఇట్టానే మా మమ్మీ చెప్పింది నీకెట్టా ఇష్టం వద్దు అని చెప్పారు. ఫోర్స్ చేశారు చాలా. నాకు వద్దు నేను అమ్మాయిగానే ఉంటానని చెప్పాను. సో, మా మమ్మీ చెప్పింది సరే నీకు నీ ఇష్టం వచ్చినట్లు ఉండు, అమ్మాయిగానే ఉండు. మేము ఆపరేషన్ చేపిస్తాం అది ఇది అని అన్నారు.
హ్మ్.
సో, నాకు ఇంట్లో ఆపరేషన్ చేసుకోవడం ఇష్టం లేక హైదరాబాద్ వచ్చి నేనే కష్టపడి నేనే చేపించు
ఓకే. <clears throat> ఇప్పుడు మీరు ఈ లైఫ్‌లో ఇప్పుడు ఒక డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి, నీకు మంచి క్యారక్టర్ ఒకటిస్తాను. నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా? అంటే మీరు డెఫినైట్‌లీ.
ఇస్తాను. ఇస్తాను. డెఫినైట్‌లీ ఇస్తాను.
అదేదో ముందే ఇవ్వచ్చు గదా! ఆ సీరియల్‌లో ఇస్తే ఈ రోజుల్లో ఈరోజు ఓకే.
అప్పుడు నాకు తెలీదు. ఇండస్ట్రీ కొత్త కదా అప్పుడు. ఇండస్ట్రీ కొత్త కదా!
హ్మ్.
ఇస్తానండి.
ఎందు ఇప్పుడు మొ అప్పుడు అడిగితేనేమో నేనివ్వను. <smacks lips> నా నేను ఒక అమ్మాయిగా అయ్యుండి ఇప్పుడు మీరు ఒక బాయ్ మీ లవర్‌కే ఇవ్వలే ఇవ్వని ఇవ్వంది ఇప్పుడు
ఫిజికల్ అయిపోయానంటే మా అత్తోళ్ళు వద్దనేసారు కదా!
ఓకే.
సో, అందుకని అవ్వలేదు. ఫిజికల్ అవ్వలేదు.
అంటే ఎవరైనా ఫిజికల్‌గా కలిసేటప్పుడు అత్తయ్య వాళ్ళకి, మామయ్య వాళ్ళకి చెప్పే అవుతారా?
నేను చెప్పా మా అత్త నా బెస్టీ.
హ! ఎంత మాత్రం బెస్టీ అయినా గాని చెప్తారా?
నేను నా బెస్ట్ ఫ్రెండ్స్‌కి అన్నీ షేర్ చేసుకుంటా అండి. ఏమున్నా నేను ఏ అబ్బాయితో మాట్లాడినా షేర్ చేస్తా. ఏ అబ్బాయితో చాటింగ్ చేసినా వాళ్ళకి షేర్ చేస్తా. మొత్తం, మొత్తం, మొత్తం కలిపేస్తాం. మొత్తం ఒక అబ్బాయితో మాట్లాడానంటే నాతోనే కాదు నా ఫ్రెండ్స్ అందరితోటి మాట్లాడాలి అబ్బాయి.
<clears throat> ఓకే.
సో, అట్లా ఉంటది నా రిలేషను.
ఓకే. ఇప్పుడు <clears throat> 'big boss' అనేది ఒక ఆపర్చునిటీ ఉంది.
అవును.
అందులో మీకు ఛాన్స్ వస్తే వెళ్తారా?
ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ఎళ్తా.
అదే ఏం ఏం చేస్తారు వెళ్లి? ఇప్పుడు పింకీ ఎళ్లారు లాస్ట్ అంతకుముందు సీజన్‌లో.
అవును.
ఇప్పుడు తను అసలు ఉన్నారో లేదో కూడా తెలియదు.
అవును. యాహ్!
ఇప్పుడు మీరెళ్తానంటున్నారు. ఇప్పుడు మీకెళ్తే
పింకీ కూడా చాలా ఫేము, మంచి పేరు తెచ్చుకుంది. కమ్యూనిటీకి మంచి పేరు తెచ్చింది. చాలా మా ఆపర్ ఇప్పుడు మూవీస్ చేస్తుంది. ఏదో మూవీస్‌లో హీరోయిన్‌గా చేస్తుందని అప్డేట్ ఇస్తుంది తను సోషల్ మీడియాలో. సో, అటువంటి ఆపర్చునిటీ నాకు కూడా వస్తే మీ నుంచి మంచిగా హ్యాపీగా వెళ్ళి నేను కూడా నాలాంటి transgenders కమ్యూనిటీకి మంచి రెస్పెక్ట్‌తో నాలాంటి ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఫైవ్ మెంబర్స్ ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నా చాలు. ఒక మంచి పేరు రావాలి. మంచిగా ఉండాలి. మంచి సక్సెస్ అయ్యి కప్పు కొట్టుకొని వస్తా ఈసారి.
ఓకే.
వస్తే ఆపర్చునిటీ వస్తే మీ వల్ల.
ఓకే. డెఫినిట్‌గా ఈ వీడియో గనక 'బిగ్ బాస్' టీమ్ చూస్తే శశిరేఖని తప్పకుండా తీసుకోండి.
Thank you అండి. కొంచెం సపోర్ట్ చేయండి.
తీసుకోకపోతే మాది ఎలాంటి రెస్పాన్సిబిలిటీ కాదండి. ఇందులో మళ్ళా చెప్తు
కొంచెం సపోర్ట్ చేయండి కమ్యూనిటీకి. నాకు ట్రాన్స్‌జెండర్స్ తరపున నన్ను బిగ్ బాస్‌లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పాదాభివందనాలకి శతకోటి నమస్కారాలు.
ఓకే.
కొంచెం సపోర్ట్ మీ.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరండి?
నా బెస్ట్ ఫ్రెండ్ చందన, అంజలి.
ఒక ప్రాంక్ కాల్ చేద్దాం మీ బెస్ట్ ఫ్రెండ్‌కి, చందనాకి.
ఓకే.
ఫోన్ కాల్ చేసి, ఇలా ఒక అబ్బాయి వచ్చాడు. డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం అంటున్నాడు.
అనేసి కాల్ చేద్దాం. కాల్ చేయండి చందనాకి.
సో, నా ఫ్రెండ్‌కి నాకు చిన్న ఇష్యూ అయ్యింది. కాల్ చేసా, లిఫ్ట్ చేయదేమో నాకు తెలిసి. హలో.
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 ఆ శశి చెప్పు.
ఏం చేస్తున్నావు మమ్మీ?
నేనే అది ఇక్కడ సామాన్లు తీసుకుంటున్నానే.
అవునా?
ఏమైంది?
ఏం లేదు. ఒక అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఏం చేయాలి?
చేసుకో.
చేసుకోవాలా?
ఆ?
చేసుకోవాలా?
చేసుకో, ఏమైంది?
చూస్తే రౌడీలా.
వాడు చూస్తే రౌడీ లెక్కున్నాడే.
నీ ఇష్టం.
నా ఇష్టమా?
<clears throat>
నీ సజెషన్ ఏం లేదా?
ఆ, నా ఏమీ లేదు.
ఆ?
ఎవరిష్టం వాళ్ళది కదా నాన్న.
సరే మమ్మీ, thank you.
అంతే. ఆ.
<chuckles> తను నా కోపంలో ఉంది.
అదేంటి మీ బెస్టీ అన్నావు?
తను మాట్లాడతలేదు.
ఎందుకు?
ఎందుకంటే కొంచెం ఫ్రెండ్స్ అన్నాక కొంచెం ఇష్యూస్ అవుతాయి కదా!
అంటే మీరు missindia అయ్యారనా?
<laughs> కాదు. సో, తను పర్సనల్‌లో ఏం తీసుకున్నదో నాకైతే తెలీదు. సో, ఆ అమ్మాయి ఇష్టం.
<clears throat>
ఎవరిష్టం వాళ్ళకుంటది కదా! సో
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నా qualification inter complete, NEET one year long term coaching.
Okay. మరి జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి కదా ప్రెజెంట్.
ఇక్కడ తెలంగాణలో ఉన్న ఇక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చారు. రేవంత్ రెడ్డి సార్ ఇచ్చారు. ఆంధ్రాకి ఏం లేవు కదా! ఇప్పుడు నేను ఇక్కడే హైదరాబాద్‌లో స్టే చేస్తున్నా. ఇప్పుడు ఏమైనా జాబ్ ఇవ్వాలన్నా మళ్ళీ ఆంధ్రాకెళ్ళాలా? చాలా కష్టమైద్ది కదా! నా గోల్ అన్నీ హైదరాబాద్‌లోనే బతుకున్నా. నా గోల్స్ అన్నీ ఇక్కడ హైదరాబాద్‌లో ఇండస్ట్రీ ఉంది. ఒక యాక్టర్ అవ్వాలి, ఒక ఆర్టిస్ట్ అవ్వాలి. So, happy.
Okay.
ఆ లైఫ్‌ని లీడ్ చేస్తే చాలనిపిస్తుంది.
<clears throat> ఇప్పుడు ప్రెజెంట్ మీరున్న సిట్యుయేషన్‌లో ట్రాన్స్‌జెండర్స్ చాలామంది బెగ్గింగ్స్‌కెళ్తూ ఉంటారు. మీరెప్పుడైనా బెగ్గింగ్స్‌కెళ్ళడము అలాంటివి చేశారా?
నేను గ్రూప్ గ్రూప్‌గా వెళ్ళాము. నా ఫ్రెండ్స్ అంజలి, చందన, నేను, మా మమ్మీ అని, ఆళ్ళని ఈళ్ళని ఫ్రెండ్స్ ఒక వెళ్ళాము. సో, గ్రూప్‌గా వెళ్ళాము. సింగిల్‌గా ఎప్పుడు వెళ్ళలేదు.
మీరు హౌసు ఓపెనింగ్ అప్పుడు లేపోతే మ్యారేజెస్ అప్పుడు ఎళ్లి <smacks lips> దౌర్జన్యం చేస్తారెందుకు? ఒకరి దగ్గర అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా ఎంతిచ్చారో అంత తీసుకోకుండా, వాళ్ళు మాకింతే కావాలి అని డిమాండ్ చేసి వాళ్ళని రచ్ I mean అంత ఎంజాయ్‌మెంట్ ఆ ఎంజాయ్‌మెంట్ మూడ్ మొత్తం ఎందుకు స్పాయిల్ చేసేసొస్తారు మీరు?
<chuckles> మీరు
షాప్ ఓపెనింగ్స్‌కి కావచ్చు ప్రతి చోట.
మీరంత టఫ్‌గా క్వెషన్ అడిగితే నేనేం సమాధానం ఇవ్వలేను.
అది నిజమే కదా ప్రెజెంట్.
అది నిజమే అంటే నేను రేర్ అండి.
<clears throat>
నేను ఓపెనింగ్స్‌కి ఇప్పుడు ఓకే.
అంటే నేను మిమ్మల్ని అనట్లేదు. <smacks lips> మీ కమ్యూనిటీ గురించి ఆ!
కమ్యూనిటీకి చెప్తున్నారు.
మాట్లాడుతున్నాను.
సో, నేను ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. ఎప్పుడో one time, two time last ఇయరే. లాస్ట్ మంత్స్ కాదు, డేస్ కూడా సమ్ డేస్ కూడా కట్టలేదు. లాస్ట్ ఇయర్ వెళ్ళాను. So, one day, two day వెళ్ళాను అంతే. నే వాళ్ళందరూ కమ్యూనిటీ వాళ్ళందరూ వెళ్ళి అడిగితే జస్ట్ నేను వెనక నిల్చునేదాన్ని. అలా చేతులు కట్టుకొని చూసేదాన్ని. ఎట్టా చేస్తున్నారు వీళ్ళు, ఎట్టా అతను ఆళ్ళు ఎట్టా డబ్బులిస్తారా అని చూసేదాన్ని.
అహా! నేననేది అది, అది కాదు.
సో, అట్లా. సో, అట్లా దౌర్జన్యం డిమాండింగ్ అంటే అది నాకు తెలీదు.
డిమాండింగ్ ఎందుకు? దౌర్జన్యాలెందుకు అనేసి అంటున్నాను నేను.
అంటే చేసేది మీ కమ్యూనిటీ వాళ్ళే కదా! అంటే మీ కమ్యూనిటీ వాళ్ళంటే ఒక యూనిటీ అనేది ఉంటది కదా మీ అందరికి.
కమ్యూనిటీ వాళ్ళంటే ఉంటదండి.
<clears throat>
నేను అంత రేర్ కాదు వాళ్ళతో. అంటే కమ్యూనిటీ వాళ్ళతో ఉంటాను, చేస్తాను, ఫ్రెండ్స్ ఉన్నారు, డైలీ వాళ్ళ దగ్గరికి వెళ్తాను, డైలీ నా రూమ్కి వస్తాను, అన్నీ చేస్తాను. కానీ ఇక్కడ ఓపెనింగ్స్ గురించి నాకు అంత తెలియదు.
ఓకే. ఇప్పుడు missindia అయ్యారు. What next? అంటే దీనికి మించి ఇంకేమైనా ఉందా?
నెక్స్ట్ మంత్ ఇంటర్నేషనల్ ఉందంట. అక్టోబర్ లో ఇంటర్నేషనల్ ఢిల్లీలో ఉందని చెప్పారు.
<clears throat>
సో అది అయిపోగలే ఇంకా నెక్స్ట్ మంత్ ఇక్కడ మన హైదరాబాద్ లో కూడా ఏమో ప్రోగ్రామ్స్, ఈవెంట్ల మోడలింగ్ ఉందని చెప్పారు నెక్స్ట్ మంత్.
ఓకే.
సో ఆ నెక్స్ట్ మంత్ అక్టోబర్ లో ఇంటర్నేషనల్ ఉంది. సో అప్పుడు దాకా ఏమైనా కాస్టింగ్ కాల్స్ దొరికితే కాల్ చేసి రిక్వెస్ట్ చేసి ప్రెజెంట్స్ అయితా.
మీరు ప్రెజెంట్ రేవంత్ అన్న transgenders కి ఒక ట్రాఫిక్ పోలీస్ అది ఇచ్చారు కదా, అది మీరు ట్రై చేసుకోవడానికి లేదా?
అవును. ట్రై చేసుకోవాలి అనుకున్నా, నేను చేసుకోను.
ఎందుకని?
నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు సినీ ఫీల్డ్ లో చేయాలని ఉంది. నేను ట్రాఫిక్ జాబ్ నాకు నాట్
అది చేసుకుంటూనే ఇందులో ట్రై చేయొచ్చు కదా, ఇప్పుడు ఖాళీగానే ఉంటారు కదా.
లేదు, నాకు ఇష్టం లేదు.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అందరూ అందరూ అనట్లేదు, కొంతమంది సెక్స్ వర్క్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో బెగ్గింగ్ వెళ్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా సెక్స్ వర్క్ వెళ్ళారా లేకపోతే బెగ్గింగ్ వెళ్ళారా?
వెళ్ళలేదు, బెగ్గింగ్ కూడా వెళ్ళలేదు.
ఎందుకని? అంటే మీకు ఇన్కమ్ ఎలాగా మరి? ఏం జాబ్ చేస్తలేరు కదా, I mean acting కూడా, I mean shoots కూడా వెళ్ళట్లేదు, అంటే మీకు ఇన్కమ్ ఎలా వస్తుంది మరి?
రేర్ షూట్స్ కి వెళ్తాను. సో అవుట్డోర్ ఏమైనా ఉంటే మా మేడంతో, జబర్దస్త్ లో శ్రీదేవి రామంలో మా మేడంతో షూట్ ఉన్నప్పుడల్లా మేడంతో వెళ్తాను. మొన్నటి దాకా నాకు మనీ చాలకపోతే మా అత్త ఇచ్చేది.
ఓకే.
మా అత్త మన- నన్ను మంచిగా చూసుకునేది. సో నా ఫ్రెండ్స్ ఉన్నారు, సో నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు చేయడం, వెళ్ళ వెళ్ళను అట్లా.
మీరు షూట్స్ కి వెళ్తానని చెప్తున్నారు, ఎప్పుడైనా షూట్స్ కి వెళ్ళినప్పుడు నైట్ లేట్ అయిందా?
షూట్స్ కి జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ షూట్స్ కి వెళ్తే నేను మా మేడంది సెకండ్ ఎపిసోడ్ సెకండ్ ఎపిసోడ్ కి వెళ్ళినప్పుడల్లా మిడ్ నైట్ టూ ఓ క్లాక్ వస్తాను ఇంటికి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.